ఏప్రిల్ 6వ తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం 9 గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. ఇక్కడ ఆర్య వైశ్య సమావేశంలో చాలా వరకు నాకు ఆత్మీయులే ఉన్నారు. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒక బంగారు అంగళ్ళు కానివ్వండి, ఫ్యాన్సీ షాపులు కానివ్వండి, నిత్యావసర ప్రొవిజన్ షాప్స్ కానివ్వండి, అదేవిధంగా మీ అందరి గురించి కూడా ఇంకొక విషయంగా నేను చెప్పాలనుకుంటున్నా. ఇది ముఖ్యంగా ఆర్య వైశ్యలో ఈ రోజు కూడా ఈ తరంలో కూడా జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నాయి. చాలా గొప్పది. మేము ఎక్కడికి వెళ్ళినా సింగిల్ ఫ్యామిలీస్ చూస్తున్నాము కానీ ఆర్య వైశ్యంలో కూడా ఈ రోజు కూడా కలిసి ఉంటే కలిపి సుఖం అన్నట్టు మీ అందరు కూడా ఒక ఇంట్లోనే ఉంటున్నారంటే నిజంగా అది చాలా గొప్ప విషయం. అలాంటి మీ మంచి మనసులు, అలాంటి మీ మంచి ఆలోచన కూడా ఈ రోజు పోటీ చేస్తున్న ముఖ్యంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, నారాయణ గారి గురించి చెప్పనవసరం లేదు. ఈ ఇద్దరు ఒక కలయిక చాలా చాలా పెద్ద కలయిక. ఇద్దరు సౌమ్యులు, వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ఏదన్నా పని చేసినా అది గొప్పగా చెప్పుకునే వ్యక్తులు కాదు వాళ్ళు. అలాంటి మంచి వాళ్ళని భగవంతుడు ఈరోజు మన ముందు ఉంచారు. వాళ్ళని గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజు ఇదేదో ఒక రోజు ఒక రోజుతో పోయేది కాదు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక సంకల్పం, అంటే మీలో మీకు ఎక్కువ సంకల్పం ఉంది, అది నాకు తెలుసు. మీ సంకల్ప బలమే వాళ్ళని గెలిపించి మనకి ప్రజలకి పనిచేసే విధానం తీసుకురావాలి. అందుకని మీ అందరు కూడా ఆశీర్వాదాలు వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నా. మీ అందరికీ తెలుసు గతంలో అభివృద్ధి ఏ విధంగా జరిగిందో. నెల్లూరు నగరంలో గతంలో సిమెంట్ రోడ్లు వేసినప్పుడు ఎక్కువ మంది చిన్న బజార్ పెద్ద బజార్ వాళ్ళు అడగంగానే ఆడ చాలా ఇబ్బందులు పడ్డా కూడా ఆ రోజు మేము దగ్గరుండి వేయించడం జరిగింది. దాని మీద ఇప్పుడు మేము నారాయణ సార్ వచ్చి రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు అలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు మనకి రేపు రాబోయే రోజుల్లో ఒక డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి చేయాలంటే నారాయణ గారు రావాల్సిందే. అదేవిధంగా మంచినీటి నీరు మన ప్రజలకు అందియాలంటే నారాయణ గారు రావాల్సిందే. అదేవిధంగా వారి ఇంటి ఇల్లు, ఆ ఇల్లును ఈరోజు 43,000 ఇల్లులు కట్టినా అది పేదవాళ్ళకు అందకుండా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారంటే దానికి పూర్తి చేసి వాళ్ళకి అందియాలంటే నారాయణ సార్ రావాల్సిందే. అలా ఈ రోజు పార్కులు 1-2 పార్కులు మనందరికీ తెలుసు. స్వతంత్ర పార్క్ ఒకటి, అదేవిధంగా చిల్డ్రన్స్ పార్క్. ఈ రెండు పార్కులు తప్ప ఇంకే పార్కులు ఎరగని మనం ఆ నారాయణ గారు వచ్చిన తర్వాత దాదాపు ప్రతి ఏరియాకు ఒక 100 పార్కులు ఏర్పాటు చేశారు. కానీ ఈ రోజు అది మెయింటెనెన్స్ కూడా లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితి. దానికి కూడా ఏదైనా చేయాలంటే మళ్ళీ నారాయణ గారు రావాల్సిందే. ఈ రోజు నెల్లూరు నగరంలో కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, మన గుడులు కానివ్వండి, కార్యక్రమాలు చైర్మన్లు, మేయర్లు అందరం పనిచేశాం. కానీ ఏ రోజు కూడా మా మైండ్కి పేదవాళ్ళు పైన కూర్చొని చదవాలి అనే ఆలోచన మాకు రాలేదు. కానీ వాళ్ళకి ఏదో పని చేసామే కానీ స్కూల్స్ డెవలప్మెంట్ కోసం, కానీ పిల్లలు కూడా మన ప్రైవేట్ స్కూల్స్ లో ఏ విధంగా పిల్లలు చదువుకుంటారో అలా పిల్లలు చదువుకోవాలా అనే ఒక మంచి ఆలోచన నారాయణ గారి మనసుకు కట్టబెట్టి ప్రతి స్కూల్ కి బెంచీలు స్కూల్ కి ఇవ్వడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు పేద పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్స్ లాగా చదవాలనే ఒక మంచి ఆలోచనతో నారాయణ గారు చేయడం జరిగింది. ఇవన్నీ చేయాలంటే, ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలి ఆయన చేతుల మీద అంటే మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ లో ఫండ్స్ తీసుకురావాలి. ఆ ఫండ్స్ అన్ని కూడా తీసుకొస్తేనే ఈ రోజు మన నెల్లూరు అభివృద్ధి అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్ ని మనం గెలిపించుకుంటే నెల్లూరు నగరం పీస్ఫుల్ గా ఉంటది. లేకపోతే మీకు జరిగిన కొన్ని అరాచకాలు ఇక్కడ చెప్పకూడదు, కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కొన్ని బెదిరింపు కాల్స్ మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ పోవాలా, ఒక ప్రశాంతమైన నెల్లూరు, ఒక ప్రశాంతమైన నెల్లూరు స్మార్ట్ సిటీగా చేయాలంటే వీళ్ళిద్దరినీ గెలిపించుకోవాలని చెప్పి మరీ మరీ కలుగుతూ, ఇంకా రూప్ కుమార్ గురించి అందరూ చెప్పారు, నేను చెప్పనవసరం లేదు. డిప్యూటీ మేయర్ గా ఆయన కూడా కార్పొరేషన్ లో ఉన్నారు కాబట్టి కార్పొరేషన్ వైపు నుంచి కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి మనందరికీ దగ్గరలో అందుబాటులో పనులు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి ఓటు సైకిల్ గుర్తుకి, మనందరి ఓటు సైకిల్ గుర్తుకి. Thank you అండి.